తమన్నా గారి ఫ్యాన్ని, నాకు చాలా నచ్చింది. ఒక ఇంట్రడక్షన్ ఉంటుంది, నాకు తెలిసి హీరోలకు కూడా అలాంటి ఇంట్రడక్షన్ రాదు, అలాంటి ఇంట్రడక్షన్ పడింది. ఇంటర్వెల్లో వస్తారు, అద్దరిపోతుంది. క్లైమాక్స్ ఒక్కొక్కళ్ళు ఇంకా ఇట్లా కళ్ళప్పగేసి చూడండి, అద్దరిపోయిన సినిమా, ఎంజాయ్ చేస్తారు బాగా.
అమ్మా మళ్ళీ నువ్వే వచ్చినావమ్మా ఓ తమన్నా తల్లు ఇరగ తీసేసింది. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఫస్ట్ హాఫ్ ఒక రేంజ్లో ఉంటే సెకండ్ హాఫ్ ఇంకా హైలైట్, క్లైమాక్స్ అయితే పీక్స్, చాలా బాగుంది. సెకండ్ షోకి మాత్రం దయచేసి పక్కన మనిషి తీసుకుని వెళ్ళాలని చెప్తున్నా, ఎందుకంటే వచ్చపడుతుంది సెకండ్ హాఫ్ చూస్తే. అదిరిపోయింది అసలు. దెయ్యంగా చేసాడు తిరుపతి క్యారెక్టరు, చింపేశాడు.
అన్న, తమన్నా గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది అన్న? శివశక్తి గెటప్.
బాగుందండి, చాలా బాగా చేసింది ఆవిడ.
ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే సినిమా మంచి బ్లాక్ బస్టర్.
హెబ్బా పటేల్ గారి క్యారెక్టర్?
ఆవిడ చాలా లెంత్ తక్కువ ఉంది, రెండు మూడు సీన్లకి అంకితం.
ఓకే
కానీ ఈ సినిమాతో తమన్నా మూసుకున్న థియేటర్లు కూడా ఓపెన్ చేయబోతుంది.
ఓకే.
మంచి కంటెంట్ ఉన్న సినిమా, చాలా బాగా ఆడుతుంది.
వశిష్ఠ గారు ఎలా చేశారన్న?
ఆయన తిరుపతి క్యారెక్టర్ వశిష్ట, అమ్మో అసలు సోను అరుంధతిలో సోను సూద్కి ఎంత పేరు వచ్చిందో ఈ తిరుపతి క్యారెక్టర్కి మంచి అంత పేరు వచ్చింది.
వాయిస్, బేస్ వాయిస్ ఉంటుంది కదా. ఓకే.